Congress రైతులు వాతలు పెట్టాలి. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామన్నారు. ఓట్లు అడుగుతుంటే వస్తే చెప్పుతో కొట్టండి, నాయకులు పోతే కార్యకర్తలే నాయకులైతారు. ఆదిలాబాద్లో ఎగిరేది గులాబీ జెండాని. 4 నెలల ముందే సర్కారు దాదాకు సక్కు దాదాకు టికెట్. కుమురం భీం నినాదాన్ని నిజం చేసిందే కేసీఆర్. పార్లమెంటు సన్నాహక సభలో కేటీ రామారావు గారు మాట్లాడుతున్నటువంటి అంశం.
ఇప్పుడు తెలిసి వచ్చింది వీళ్ళకు, నాయకులు పోతే కార్యకర్తలే నాయకులు అవుతారు.
బోనస్ ఇస్తావా బొంద పెట్టమంటావా? ప్రజలను విసుగొచ్చింది. కాంగ్రెస్ సురుకు పెట్టాలి. బీజేపీ ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యలేదు.
లేదు
వాస్తవం ఆ అంశం.
వాట్లకు.
వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వని కాంగ్రెస్ ఎంపీ ఎన్నికల్లో బొంద పెట్టాలని సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారు పిలుపునిచ్చారు. ఆందోళన నియోజకవర్గంలో చౌటకూర్ మండలంలోని సుల్తాన్పూర్ చౌరస్తాలో జరిగినటువంటి మెదక్ జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి ప్రజా ఆశీర్వాద సభలో హరీష్ రావు పాల్గొన్నారు. పాల్గొని చెప్పినటువంటి అంశాలు ఏంది అంటే 500 రూపాయలు బోనస్ ఇవ్వలేదు, బోనస్ ఇస్తామని అన్నారు కదా, ఏమైంది అని వడ్లకు అని చెప్పేసి రైతుల తరపు నుంచి మరి హరీష్ రావు గారు అడుగుతా ఉన్నారు. రేవంత్ చెప్పిన వడ్లు కొంటలేరు, వారం దాటిన మార్కెట్లోనే ధాన్యం ఇప్పుడు కొనలేమన్న అధికారులు. జనగామ మార్కెట్లో రైతుల ధర్నా, వడ్లు తిరిగి తీసుకెళ్తున్న అన్నదాతలు అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. రేవంత్ గారు చెప్పిన కూడా వడ్లు కొనకపోవడం అనేది చాలా హాస్యాస్పదం అనిపిస్తాం. అంటే ఒక ముఖ్యమంత్రికి ఆ పవర్ లేదంటారా?
ఎందుకు లేదు?
అంటే ఆ పవర్ కోల్పోయిండు, అంత మర్యాద కూడా ఇస్తలేరు అనుకోవాలన్నా, లేకపోతే లేదు సింహాద్రి గజ్జయ్ అని చెప్పేసి కింద నుంచి ఇట్లా చేతులు ఊపిర్రా ఏమన్నా, వద్దు నువ్వు ఉండు అన్నే అని మళ్ళీ ఏమన్నా చేతులు ఊపిర్రా అన్నది ఈ రకంగా కొంతమంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. సో దయచేసి గమనించాలి, రైతులను ఆదుకోకుండా, రైతులను హక్కును చేర్చుకోకుండా, రైతులకు మంచి చేయకుండా ఏ ప్రభుత్వమైనా కూడా ఎక్కువ రోజులు నిలబడదు. కేసీఆర్ ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా, బీజేపీ అయినా ఏదైనా కూడా ఎక్కువ రోజులు నిలబడవు. ఎందుకు అంటే రైతులు చాలా తెలివి కలవారు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఈ సంవత్సరం ఈ ఏడాది ఏ పంట వేస్తే వస్తుందో భూమిలోకి నుంచి వాళ్ళు అంచనా వేసి చెప్పగలుగుతారు.
అవు
అటువంటిది మిమ్మల్ని ఉంచాలా తీసేయాలా అన్నది వాళ్ళకి పెద్ద లెక్క కాదు.
అంతే.
మిమ్మల్ని ఉంచాలనా తీసేయాలా అన్నది వాళ్ళకి పెద్ద లెక్క కాదు. కేసీఆర్ను తీసేసింది ఎక్కువ శాతం రూరల్ ఏరియాలనే, రూరల్ ఏరియాలనే తీసిర్రు.
అవును,
ఈ అర్బన్ ఏరియాలలో కేసీఆర్కు మంచిగానే గెలిచిండు సీట్లు, కానీ రూరల్లో గెలవలే. ఎందుకు గెలవలే అంటే ఓట్లు వేయలే. ఓట్లు వేయని వాళ్ళు ఎవరు అని అంటే రైతులే, రైతులు యువకులే ఓట్లు వేయలే.
రైతులు, యువకులు అంతే.
రైతు తలుచుకుంటే ఏదైనా చేస్తాడు, ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు అంటే వట్టిగా మట్టి తీసుకునేటోడే కాదు రైతు, ఆ మట్టి తీసి ముఖాన కూడా కొడతాడు.
అంతే.
సో ఏప్రిల్ 18న అభ్యర్థులకు బీఫామ్లు ఇస్తారట. తెలంగాణ భవన్లో ఈ నెల 18వ తేదీన గురువారం నాడు పార్లమెంట్ ఎన్నికలకు పోటీ చేయనున్నటువంటి పార్టీ అభ్యర్థులకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ బీఫారంలు అందజేయనున్నారు. అదే సందర్భంలో ఎన్నికల ఖర్చులకు నిమిత్తం నియమావళి అనుసరించి 95 లక్షల రూపాయల చెక్కును కూడా అధినేత చేతుల మీదుగా ఎంపీ అభ్యర్థులు అందుకోనున్నారు. 95 లక్షల రూపాయలు ఇస్తారట కుక్కలకు. 95 లక్షల రూపాయలు మరి అన్ని పార్టీ వాళ్ళు ఇస్తారో లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తారో. రాములోరి కళ్యాణానికి ముస్తాబైన భద్రాద్రి, పాలమూరు బిడ్డకు 3వ ర్యాంకు, ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. ఏలేటి మహేశ్వర్ రెడ్డి. రైట్. రేవంత్ జైలుకు పోయినా మా తప్పేనా? ఓటుకు నోటు కేసుపై బీజేపీ ఎమ్మెల్యే ఆలేటి మాట్లాడినటువంటి అంశాలు. రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు కావాలి, హామీలు నెరవేర్చాలంటే పాక్ బడ్జెట్ కూడా తేవాలి. రేవంత్ రెడ్డి సినిమా డైలాగులు కొడుతున్నాడు, సిబిఐ బీజేపీ ఒకటే అంటున్నాడు, ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్ళినా బీజేపీనే అంటావా అంటూ ఎమ్మెల్యే ఆలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. మంగళవారం మీడియా సమావేశంలో ఆలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం కావడం లేదన్నారు. ఒకరోజు బడే బాయ్ అంటాడు, ఒకరోజు ఏమో సిబిఐ బీజేపీ ఒకటే అంటాడని ఎద్దేవా చేశాడు. రేవంత్ రెడ్డికి సడన్గా రైతులపై ప్రేమ పుట్టుకొచ్చిందని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందనే భయంతోనే ప్రేమ పుట్టుకొచ్చిందని చెప్పేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తున్నటువంటి అంశాలు. సో ఒక వాస్తవంగా ఆయన మాట్లాడినటువంటి అంశాల్లో ఒకసారి బడే బాయ్ అంటాడు, ఒకసారి సిబిఐ ఈడీ ఇవన్నీ మోడీ ఇదంతా ఒకటే అని అంటాడు,
మొన్ననేమో ఫస్ట్ ఓటర్లు బీజేపీ కొట్టేసంటే వేసుకొని అన్నాడు.
వేసుకోండి అన్నాడు. సో ఏందో అర్థమైతలేదు, అంత ఆగమాగం ఉన్నది. అంటే లేకపోతే మరి నిన్న నేను మాట్లాడినప్పుడు చామల కిరణ్ రెడ్డి గారి ఇంటర్వ్యూ తీసుకున్నా, ఇంటర్వ్యూలో కూడా ఇది అడిగిన, ఏమైంది మీ ముఖ్యమంత్రి గారు, మీ ముఖ్యమంత్రి అన్నదేమో మన ముఖ్యమంత్రి గారు మీ టీపీసీసీ అధ్యక్షులు ఏమంటా ఉన్నారు, తొలుత ఓలైతే ఓటర్లు ఉంటారో ఆ ఓటు అన్నీ కూడా బీజేపీకి వేయరు అని అంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఏంది అని అంటే అది అంతా కూడా బీజేపీ సోషల్ మీడియా చేసినటువంటి నాటకాలు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ప్యాచ్ని తీసుకొచ్చి ఇంకో కాడ, ఇంకో ప్యాచ్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, అట్లా పూర్తి ఇంటర్వ్యూలో లేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అది ఎంతవరకు వాస్తవం ఏంది అని అన్నది సూచనలకు ఎరికే. భారత్ రైస్ భారీ మోసం, దేశ ప్రజలకు ప్రధాని మోడీ దోకా.
పేదళ్ళ కోసం తక్కువ ధరకు సన్న బియ్యం అని దేశమంతటా పబ్లిసిటీ. సన్నాల పేరు చెప్పి దొడ్డు బియ్యం పంపిణీ. దొడ్డు బియ్యానికి పాలిష్ చేసి విక్రయం. కిలో రూపాయలు 29కి అమ్ముతున్న మోడీ సర్కారు. ఒకసారి కొంటే మళ్ళీ రాని కస్టమర్లు. కొత్త బియ్యం కావడంతో రుచిగా ఉందంటున్న ప్రజలు. తాము సన్న బియ్యం అని చెప్పలేదంటున్న అధికారులు. ఇక అటు ఇటు పోయి జనాల మీదనే రుద్దుతున్నారు. సన్న బియ్యం అని వాళ్ళు అన్నారట, చెప్పలేదని చెప్పేసి అధికారులు మళ్ళీ అంటున్నారు.